ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని త్రిపురాంతకం ఎంపీపీ, పుల్లల చెరువు మండలం పరిషత్ వైస్ ఎంపీపీ, ఎర్రగొండపాలెం మండల కోఆప్షన్ వైసీపీ గెలిచిన సందర్భంగా ఎర్రగొండపాలెంలోని తన క్యాంప్ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు ఎర్రగొండపాలెం MLA తాటిపర్తి చంద్రశేఖర్.
ఎన్నోసార్లు చెప్పా బాబు, ఇమీడియట్ లైట్ పెట్టిండి, ఫోకస్ లైట్ అన్న పెట్టిండి, అదే కదా చూసుకోవాలా. చాలు, నేను నాసరన్నా, నేనేం చేయలే, మీరే చేసిందంతా.
సార్ మిమ్మల్ని సన్మానిస్తుండు.
Thank you. దానా. ఏయన్నా ఇప్పుడే సెలవు పర్లేదు లేదా? పర్లేదా? రైట్. ఇప్పటికన్నా మార్చుకోవాలి. ఇక నుంచి చెప్తున్నాం, మీరు ఎవరినైతే అడ్డం పెట్టుకొని సర్పంచుల్ని, ఎంపీపీల్ని, ఎంపీటీసీల్ని, జెడ్పీటీసీల్ని అడ్డం పెట్టుకొని మీరు ఇక్కడ ఖజానాని కొల్లగొడుతున్నారో ఇక ముందు కుదిరే ప్రసక్తే లేనే లేదు. మేము సరే కొత్త ప్రభుత్వం వచ్చింది, ఏదైనా మంచి చేస్తుందేమోనని వెయిట్ చేశాం. ఇవాళ మీరు మా సర్పంచుల్ని బెదిరిస్తున్నారు, మా ఎంపీటీసీలని బెదిరిస్తున్నారు, మా ఎంపీపీలని బెదిరిస్తున్నారు, మా జెడ్పీటీసీలని బెదిరిస్తున్నారు, మీరు గృహ నిర్బంధం చేస్తున్నారు, అట్రాసిటీ కేసులు పెడుతున్నారు, ఎక్కడికక్కడ మా పొలాల్ని లాగేస్తున్నారు, ఎక్కడికక్కడ ఎంఆర్ఓలను అడ్డం పెట్టుకొని ఆన్లైన్లోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించినటువంటి పొలాల్ని ఎక్కిస్తున్నారు, ఎక్కడికక్కడ వాటర్కి సంబంధించినటువంటి ట్యాంకులు తోలకుండానే అక్కడ బిల్లులు రాయిస్తున్నారు, ఎక్కడికక్కడ డెవలప్మెంట్ జరిగేటటువంటి ప్రతి దానిలో విచ్చలవిడి లంచాలు తీసుకుంటున్నారు. వీటన్నిటిని కూడా త్వరలో బయట పెట్టబోతున్నాం. మరీ ముఖ్యంగా మీరేవైతే పంచాయతీల్లో నిధుల్ని డ్రా చేశారో ఆర్టీఐ యాక్ట్ వేసి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసినటువంటి డెవలప్మెంట్ ఏంటి, సర్పంచులకు సంబంధం లేకుండా మీరు డ్రా చేసినటువంటి డబ్బేంటి, మండల గ్రాంట్ని మీరు ఎంత డ్రా చేశారు, ఇవన్నీ కూడా బయట పెట్టబోతున్నాం. ఇక నుంచి ఖచ్చితంగా ప్రతి ఆఫీసుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచుల్ని మీరు ఇబ్బంది పెట్టినటువంటి విషయాల్ని ప్రతి ఆఫీస్కి చేరవేయబోతున్నాం. అదేవిధంగా వ్యవస్థలు ప్రజల కోసం పనిచేయాల్సి ఉంటే ప్రజల్ని మర్చిపోయారు, కేవలం భజన చేయడం మొదలుపెట్టేశారు. అధికారులకు కూడా నేను చెప్తున్నాను, ఇవాళ ఎవరైతే అధికారం ఉంది అని పెట్టరేగిపోతున్నారో ఆ వ్యక్తికే ఇక్కడ శాశ్వతం కాదు, ఆ వ్యక్తికే శాశ్వతం కాదు. మీరు ఉద్యోగం చేయాలి చిట్ట చివరి వరకు. మీరు ఉద్యోగం చేయాలి అంటే న్యాయబద్ధంగా చేయాలి. వాళ్ళ ఒక ఎంఆర్ఓకి ఫోన్ చేస్తే ఆ ఎంఆర్ఓ ఫోన్ ఎత్తడు. ఒక సర్టిఫికేట్, కుల సర్టిఫికేట్, ధృవీకరణ సర్టిఫికేట్ కోసం వీళ్ళు పడిగాపులు కాస్తే వెళ్ళి అతను ఫోన్ ఎత్తడు, పిలిచి రమ్మని పిలిచి ఫోన్ ఎత్తడు. అంటే ఏంటి, ఆ సర్టిఫికేట్ లేకపోతే వైఎస్ఆర్సీపీ గెలవదు, తెలుగుదేశం గెలుస్తుంది అని. ఇంత దిగజారుడు, ఇంత దిగజారుడు, రోజు రోజుకి దిగజారిపోతున్నటువంటి విలువల్ని ఇక్కడ ప్రజలు కూడా గమనిస్తున్నారని మర్చిపోకూడదు. అధికారులైనటువంటి వారు మీరందరూ కూడా రాజ్యాంగాన్ని రక్షించండి, పరిరక్షించండి, మీ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించండి, ప్రలోభాలకి గురి కాకండి. ప్రలోభాలకి గురైతే మీరు కావాలని ఎవరినన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని తొక్కాలని లేదా అన్యాయంగా ఒక సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీపై న్యాయపరమైనటువంటి పోరాటానికి, చర్యలకి కూడా వెనకడుగు వేయమని మీకు మరొకసారి తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా ఇవాళ త్రిపురాంతకంలో జరిగినటువంటి ఎలక్షన్స్లో 8 మందిని బలి చేశాడు ఈ వ్యక్తి. తనకేముంది, బలి చేశాడు, పక్కనున్నాడు, నాకు సంబంధం లేదు, ఓడిపోతే ఏమో మాకు సంబంధం లేదు, అది వైసీపీ వైసీపీ కొట్టుకొని గెలుచుకున్నట్టు. తెలుగుదేశం కూటమి ప్రతిపాదించిన అభ్యర్థి కానీ ఓడిపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే సంబంధం, తెలుగుదేశంకి సంబంధం లేదంటారు. అదే తెలుగుదేశం గెలిస్తే ఓ చూసారా బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలన చూసి ప్రజలు పెద్ద ఎత్తున గెలిపించేశారంటారు. ఇది మీ గెలుపు, ఇది వాస్తవం, ఇది కూటమి ప్రభుత్వం యొక్క పరిస్థితి, ఇది ఎర్రగొండపాలెంలో ప్రజల యొక్క పరిస్థితి, ఇది ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ యొక్క పరిస్థితి. అడ్డదారుల్లో గద్దెనెక్కాలని అడ్డంగా బుక్ అయినటువంటి వ్యక్తి యొక్క కథ ఇది. ఈ విషయాన్ని ప్రజలందరికీ చేరవేయవలసిందిగా మీ అందరికి కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. పైన కేసులు పెట్టి బొక్కలో వేయాలి, డబ్బు సంపాదించాలి వాళ్ళు అడ్డం పెట్టి, ఇక ఎక్కడికైనా దిగజారుదాం పర్వాలేదు అనే విధంగా వీరి వ్యవహార సరళి ఉంది. ఇవాళ ఎలక్షన్స్కి ముందు వెళ్లే ముందు 10 మంది సభ్యులుగా ఉన్నటువంటి అంజిరెడ్డి గారి వర్గంలో ఒకరినేమో అంజిరెడ్డి గారిని జైల్లో వేశారు, ఇంకొకరినేమో కృష్ణ అనే ఎంపీటీసీ, మేడిపి ఎంపీటీసీ గారిని, ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడు, ఆయనకు ఫోన్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటటువంటి ఆ ఎంపీటీసీకి ఫోన్లు చేసి 100 మంది వారి ఇంటి దగ్గరికి వెళ్ళి వారిని బయటికి రాకుండా అడ్డుకుంటారు, వారి వెంచర్లని పని చేయనీయకుండా వెంచర్లని అడ్డుకుంటామని అంటారు. నిజంగా తెలుగుదేశం వాళ్ళు వెంచర్లు వేయట్లేదా? మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి వెంచర్లను అడ్డుకుంటే మీకు ప్రభుత్వం ఉంది అని మీరు అడ్డగోలుగా వారిపై దాడి చేస్తే చూస్తూ ఊరుకుంటామా? తెలుగుదేశం వారు వేసేటటువంటి వెంచర్ల మీద మేము రామా? మేము తిరగబడమా? వారు కూడా అన్ని పర్మిషన్లు చూపించాలి కదా. ఇక్కడ వేసేది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారా వెంచర్స్ వేసేది? తెలుగుదేశం వారు వేసేటటువంటి వెంచర్స్కి ఎంత కన్వర్షను, పర్మిషను, అన్ని రకాల అనుమతులు ఉంటేనే మీరు పర్మిషన్ ఇస్తే వీళ్ళు కూడా తీసుకొని చేస్తారు. అది అన్ని అనుమతులతోటి చెయ్యాలి, ఎవరైనా చేయాలి. కానీ కొంతమందికి ఒకలాగా కొంతమందికి ఇంకొకలాగా వ్యవహరిస్తానంటే చూస్తూ కూర్చోవడానికి మేము లేము ఇక్కడ. కాబట్టి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో వారికి కూడా నేను ఈ వేదికగా చెప్తున్నా, మీరు నిర్భయంగా మీ యొక్క వ్యాపారాలు చేయండి. ఎవరి కోసమో ఈ నియోజకవర్గం లేదు, అందరి కోసం నియోజకవర్గం ఉంది. రాజకీయాలు అనేది ఎలక్షన్స్ వరకే ఉండాలి తప్ప వ్యాపారాల్లోకి ఎందుకు వస్తుందండి? ఇవాళ నా దృష్టికి వచ్చింది, నేను రికార్డు కూడా విన్నాను. హాస్పిటల్లో పనిచేసేటటువంటి ఒక ఎంపీటీసీని బెదిరిస్తారు హాస్పిటల్ సిబ్బంది. అది రికార్డు కూడా ఉంది, అది మరొక సందర్భంలో నేను అది వినిపిస్తా. అంటే దానిలో పనిచేసే వాళ్ళు ఎంపీటీసీలు కానైతే ఓటేయకూడదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వాళ్ళని తీసేస్తానంటారు. ఎవరన్నా షిఫ్ట్ ఆపరేటర్లుగా లేకపోతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో 20-30 సంవత్సరాల నుంచి పనిచేసే వాళ్ళు ఉంటే వారిని తీసేస్తామని బెదిరిస్తారు. ఏ నీ రాజ్యమా, నీ సొత్తా ఇది? ఎవరిని బెదిరించాలనుకుంటున్నావు? ఏం చేయాలనుకుంటున్నావు? ఈ ఎర్రగొండపాలెన్ని ఏం చేయాలనుకుంటున్నావు? వల్లకాడు చేయాలనుకుంటున్నావా? అభివృద్ధి చేసింది శూన్యం, అర్ధ రూపాయి ప్రజలకు అందించింది లేదే లేదు. ఏదన్నంటే ఎన్ఆర్జీఎస్ గ్రాంట్లలో వేసినటువంటి రోడ్లు చూపించటం, రోడ్లు తిండి పెడతాయా? ఏమన్నా తీసుకొచ్చారా ఇక్కడికి అభివృద్ధి అంటే దాని మీద చర్చ లేదు. నలుగురిని కూర్చొని పెడతాడు, తన కూటమిలో ఉన్నటువంటి దళారీ వ్యవస్థను కూర్చోబెడతాడు, చుట్టూరు కూర్చోబెట్టి నన్ను తిట్టిస్తూ ఉంటాడు. అరే మీరు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మేము ఇది చేశాం, ఇదిగో ఈ సంవత్సరంలో నా ద్వారా ఇది జరిగింది అని చూపించు.
ఇవి చూపించడు, కేవలం దాడి చేసే ప్రయత్నం. ఇవన్నీ గమనించినటువంటి ప్రజలు, ఇవన్నీ గమనించినటువంటి రాజ్యాంగాన్ని గౌరవించేటటువంటి వారు ఇవాళ ఆనందపడుతున్నారు, ఆనందపడుతున్నారు. ప్రజలు పెద్ద ఎత్తున తిరగబడుతున్నారు. 3 చోట్ల ఇన్ని ప్రలోభాలు పెట్టినా, ఇన్ని కేసులు పెట్టినా మీరు ఒక్కటి కూడా గెలవలేకపోయారంటే మీ నాయకత్వమే మిమ్మల్ని సపోర్ట్ చేయట్లేదు అనేది ఇది వాస్తవం, కనపడుతున్నటువంటి వాస్తవం. 3 మండలాల్లో ఒక్క చోట కూడా గెలుచుకోలేకపోయినటువంటి పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎంత బలంగా ఉందో చెప్పడానికి ఇది ఒక పెద్ద నిదర్శనం. ఈ విధంగా ఈ కుటుంబాన్ని నాశనం చేస్తే, ఈ ఫ్యామిలీతోటి ఇంత డబ్బుని అన్యాయంగా పెట్టిస్తే ఈ కుటుంబం ఏమవ్వాలి? ఇవాళ మీరు ఏ వేలుతోటైతే మా కళ్ళు పొడవాలని చూశారో అదే వేలుతో మీ కళ్ళు పొడిచాం మేము. మాకున్నటువంటి సభ్యుల్ని దొడ్డిదారిలో మీరు తరలించి వేసి ఇంటిలో పెడితే ఆ ఇంటిలో నుంచి మీతో పాటు వచ్చినటువంటి సభ్యులు మీకు వ్యతిరేకంగా ఓటు వేశారంటే వారు ఎంత గట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలో నాయకులో ఇంతకంటే చెప్పాల్సినటువంటి అవసరం లేదు. డబ్బుని చూపించి ప్రలోభ పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవ్వరు కూడా వెనకడుగు వేయరు. ఒక తమ్ముడిది బొంకు పగలగొట్టించాడు. ఏముంది ఆ బొంకు వలన నష్టం? ఏదో తను పొట్టకూటి కోసం ఆ బొంకు పెట్టి నడిపించుకుంటుంటే అతను బొంకుని జేసీబీలు తీసుకొచ్చి పోలీసు వారిని అడ్డం పెట్టేసి కుప్పకూల్చేసినటువంటి పరిస్థితి. అంటే ఇవన్నీ కూడా మాట్లాడాలంటే చాలా అంశాలు ఉన్నాయి. సూటిగా నేను చెప్పదలుచుకున్నదైతే ఒకటే, తెలుగుదేశం పార్టీ అడ్రస్ ఎర్రగొండపాలెంలో గల్లంతు కాబోతుంది. కూటమి పతనానికి, జగనన్న మరొకసారి ముఖ్యమంత్రి కావడానికి మొట్టమొదటి అడుగు ఎర్రగొండపాలెం గడ్డ నుంచి పడ్డది. ఈ విజయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ఉత్సాహం వస్తుంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేసేటటువంటి అరాచకాలకి 1 ఇయర్లోనే విసిగిపోయినటువంటి ప్రజలు తిరగబడి త్రిపురాంతకం గెలిచిన తర్వాత దాదాపు కిలోమీటరు జనాలు పోటెత్తారు ఈరోజు. అంటే ఎంత ఉత్సాహంగా ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా పాల్పంచుకున్నారో ఒక్కసారి గమనించండి.